హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీకు మంచి స్నాక్ ఐటెం చూపించాలనుకుంటున్నాను. అదేంటంటే బియ్యం పిండితో చెక్కలు. చెక్కలు చాలా బాగుంటాయి, టేస్ట్గా ఉంటాయి. నిజంగా ఇవి నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా క్రిస్పీగా ఉంటాయి, స్మూత్గా కూడా తినచ్చు. అంతే కదండి, ఇప్పుడు సమ్మర్ కాబట్టి చాలా వరకు పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి వాళ్ళకి రోజు ఏదో ఒక స్నాక్ ఐటెం చేయాలి, వాళ్ళకి ఈవినింగ్ అయ్యేసరికి పెట్టాలి. కాబట్టి మీరైతే ఈ చెక్కలు చేసుకొని పెట్టుకున్నట్లయితే మంచిగా ఒక వారం రోజులు ఉంటాయి అనుకునే చెక్కలు ఒక టూ త్రీ డేస్లో ఫినిష్ అయిపోతాయి అన్నమాట. అంత బాగుంటాయి టేస్ట్. నేను చెప్పినట్టుగా మీరైతే చెయ్యండి. అంతేకాదండి, మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. నేను ఒక కిలో బియ్యం పిండి తీసుకున్నాను. ఆ కిలో బియ్యం పిండికి చిన్న గరిటెతో రెండు గరిటెల పెసరపప్పు తీసుకున్నాను. అదే ఒక అరకిలో బియ్యం పిండి అయితే కనుక మనం స్పూన్తో ఒక టూ స్పూన్స్ అయితే సరిపోతుందండి పెసరపప్పు. దీనికి సమానంగా నేను సగ్గుబియ్యం సగ్గుబియ్యం కూడా తీసుకున్నాను అనమాట. అదే గరిటెతో అదే కొలతతో ఒక రెండు గరిటెలు ఈ సగ్గుబియ్యం తీసుకున్నాను. ఈ రెండు కూడా ఒకసారి కడిగేసుకోవాలి. కడుక్కొని అందులో కొంచెం వాటర్ వేసి ఒక టూ త్రీ అవర్స్ అయితే నానబెట్టుకోవాలి. నేనైతే ఈ వరిపిండిని బియ్యం బాగా కడిగి ఎండలో ఆరబెట్టి తర్వాత బాగా ఎండిన తర్వాత నేను పిండి పట్టించానండి. అందువల్ల నేను జల్లెడ పట్టుకుంటున్నాను. ఇది షాప్లో పిండి కూడా మనం తీసుకోవచ్చు, ఏదైనా కానీ మనం జల్లెడ పట్టుకుంటే మంచిది. ఇప్పుడు చూడండి, ఈ వరిపిండిలో నేను నానబెట్టుకున్న పెసరపప్పు సగ్గుబియ్యం కలిపి వేసుకున్నాను. దానికి కావాల్సినవి నెయ్యి తీసుకున్నాను. దీనికి బటర్ కూడా తీసుకోవచ్చండి. బటర్ అయితే ఇంకా సాఫ్ట్ వస్తే ఇంకా బాగుంటాయి. లేదంటే కొంతమంది వేడి నూనె కూడా వేస్తారు. ఇంకా దీనికి కావాల్సినవి పచ్చిమిరపకాయలు ఒక పది పన్నెండు తీసుకోండి. అంటే కారాన్ని బట్టి క్వాంటిటీని బట్టి మిరపకాయలు తీసుకోండి. కొంతమంది కారం కూడా వేసుకుంటారు. నేనైతే ఒట్టి పచ్చిమిరపకాయలే, అందులో ఒక వెల్లుల్లిపాయి, కొంచెం అల్లం ముక్క, కరివేపాకు, తర్వాత నెయ్యి అండి, జీలకర్ర, పసుపు, ఉప్పు, ఇవేనండి.
ఇప్పుడు దానికి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత అందులోనే మనం మిక్సీ పట్టుకున్నాం కదా పచ్చిమిరపకాయ, వెల్లుల్లిపాయ, ఒక వెల్లుల్లిపాయ మొత్తం వేసుకున్నానండి నేను కిలో కాబట్టి. అందులో కొంచెం అల్లం ముక్క, అల్లం అల్లం ఎక్కువ ఉండొద్దు, కొంచెం అల్లం ముక్క వేసుకుంటే సరిపోతుంది. అయితే నేను ఇందులోనే అది రెండు తిప్పులు తిప్పిన తర్వాత కరివేపాకు వేసుకున్నానండి. కరివేపాకు వేసుకొని ఒక్క జస్ట్ ఇలా తిప్పి వదిలేసేయాలన్నమాట. కరివేపాకు కొంతమంది చిన్న చిన్నగా కట్ చేసుకుంటారు, అలాగూ వేసుకోవచ్చు. తర్వాత ఇలా కూడా మనం వేసుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా వేసుకున్నట్లయితే సరిపోతుంది. జీలకర్ర వేసుకున్నాము కదా, ఇప్పుడు ఇవన్నీ బాగా కలుపుకోవాలి ఒకసారి. ఇలా అంటే తొందరగా నలగదండి. ఇప్పుడు మనము ఇలా చేసుకోవాలి, రెండు చేతులు పెట్టి అవి బాగా కలుపుకోవాలి. మనం సగ్గుబియ్యం వేసాం కదా, సగ్గుబియ్యము ఈ పెసరపప్పు బాగా కలుస్తుంది అన్నమాట. నేను మరగబెట్టిన నెయ్యి వేసుకుంటున్నాను. కొంతమంది ఆయిల్ కూడా వేసుకుంటారు. నెయ్యి వేసుకున్న తర్వాత మనం కాచిన నెయ్యి వేసుకున్నాం కదా, ఎలా అంటే ఇదిగో చూడండి ఇలాగా ముద్దగట్టాలి. అంతవరకు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు బాగా క్రిస్పీగా వస్తాయి మనకి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం వేడి నీళ్ళు వేసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. మనకి చూడండి పిండి చపాతీ పిండి కలుపుకుంటాం కదా, అలా వచ్చింది. మనం ఉండ ఇలా తీస్తే కనుక చక్కగా చేతికి అంటుకోకుండా ఉండాలన్నమాట. ఇలా ఇలా చేసుకొని ప్రెస్ చేసుకుంటే మనకి చెక్కలు రెడీ అయిపోతాయి. ఇప్పుడు ఇది కొంతమంది చూడండి, నేనైతే పచ్చిమిరపకాయల కారం ఒకటే వేసాను. ఎండుమిరపకాయ కారం కూడా కావాలంటే వేసుకోవచ్చు. అంటే మాకు కారంగా ఉండాలనుకున్న వాళ్ళు కారం వేసుకోవచ్చు. నేనైతే కారం వేసుకోలేదండి. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే మనము తడిపిన బట్టతో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తడిపిన బట్టతో క్లోజ్ చేసి ఉంచుకోవాలి.
అంతే, ఇది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేయాలి. ప్లాస్టిక్ షీట్లు తీసుకున్నాను ఒక షీటు, దాన్ని మధ్యలో ఫోల్డ్ చేసి ఇలాగా మనము ఆయిల్ అప్లై చేసుకోవాలి దీనికి. ఈ ఆయిల్ పెట్టుకొని ఇలా రాసుకోవాలి.
ఫిఫ్టీన్ టు థర్టీ మినిట్స్ వరకు ఉంచితే కనుక పిండి బాగా నానుతుందండి. ఈ నానిన పిండిని మనము చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. అవి పెద్ద సైజు కంటే చిన్న సైజు తీసుకుంటే బాగుంటుంది. దీనికి అన్నీ ఒకే విధంగా రావాలనుకున్నప్పుడు మనము ఏదైనా ఒక కొలత పెట్టి కూడా పిండి తీసుకోవచ్చు. నేను చూడండి చిన్న గరిటెతోనే నేను ఇలా కొన్ని అయితే తీసాను. కానీ అంటే మనం ఇంట్లో తినేదానికి మనకి అన్నీ ఒకే సైజులో ఉండాలని ఏమీ అవసరం లేదు. కానీ చూడ్డానికి బాగుంటాయి, అన్నీ అన్నీ ఈక్వల్గా ఉంటాయి అనే ఉద్దేశంతో మనము పిండి ఒకే సైజులో తీసుకున్నట్లయితే కనుక అన్నీ సేమ్ ఒకే విధంగా షేప్స్ వస్తాయి అన్నమాట. ఈ విధంగా తీసుకొని చూడండి, ఆయిల్ బాగా అప్లై చేసాం కాబట్టి దీనికి ప్రతిసారి ఆయిల్ మనం అప్లై చేయని అవసరం లేదు.
ఒకసారి మనం ఎక్కువ వంటలు చేసి పెట్టుకోవచ్చు. ఇలా పెట్టేసుకొని
పేపర్ మీద వేసుకొని చాలా ఈజీగా నేనైతే లోటా తీసుకున్నానండి.
ఇలా ప్రెస్ చేస్తే సరిపోతుంది.
ఆ లోటాతో కనుక ఒక్కసారి ఇలా స్మూత్గా మనము ఒత్తితే సరిపోతుందండి.
అంతేనండి. చూడండి ఎంత మంచిగా వచ్చాయో. వీటిని మనము ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకొని ఆయిల్లో వేసి కాల్ చేసుకోవడమే. స్టార్ట్ అయినా చెక్కలు చేయడానికి ఇద్దరు అయితే ఉంటే ఈజీగా అయిపోతాయి. ఒకరేమో ఉండలు చేసి ఒకరు ప్రెస్ చేసి కాల్చుకుంటే సరిపోతుందండి. నేను మా అమ్మ చేస్తున్నాము. ఇలా మనం పెద్ద షీట్, పాలిథిన్ షీట్ పెద్దగా తీసుకున్నా మనకి ఈజీగా అయిపోతాయి. ఇప్పుడు దీని బేస్ అనేది ఈక్వల్గా ఉండాలి. అలా అయితే మనకి మంచిగా వస్తాయి. ఒకసారి మళ్ళీ ప్రెస్ చేసుకుంటే చూడండి మంచిగా నీట్గా వస్తాయి. ఇప్పుడు వీటిని మనము ఇలా తీసుకోవాలి.
ఆయిల్ బాగా మరిగిందో లేదో చూసుకోవాలి. బాగా మరిగిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి ఆయిల్లో వేసుకోవాలి. ఈ చెక్కలు ఆయిల్లో వేసుకున్న తర్వాత అటు ఇటు తిరగేస్తూ కాల్చుకోవాలన్నమాట. లో ఫ్లేమ్లో అయితే మంచిగా కాలుతాయండి. ఈ చెక్కలు తయారు చేయడానికి ముందుగా ఎటువంటి ప్రిపరేషన్ అవసరం లేకుండానే మనం ఈజీగా అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు షాప్లో తెచ్చిన వరిపిండి కూడా యూజ్ అవుతుందండి, కాబట్టి ఈజీగా చేయొచ్చు. నేను మధ్యలో ఒక టూ మంత్స్ బ్రేక్ ఇవ్వడం వల్ల నా ఛానల్ అయితే చాలా స్లో అయిపోయిందండి. మీరు ప్లీజ్ ఇంతకు ముందు ఎలా అయితే ఎంకరేజ్ చేశారో అదేవిధంగా మీరు ఇప్పుడు కూడా ఎంకరేజ్ చేస్తున్నారు, ఇంకా చేయాలని నేను ఆశిస్తున్నాను. నేనైతే మీకు అందరికీ చేయడానికి ఈజీగా ఉండే వంటకాలే చూపించాలనుకుంటున్నాను. అంటే అవి మీకు చేయడానికి ఈజీగా ఉండాలి, తక్కువ బడ్జెట్తో అయిపోవాలి అనే ఉద్దేశంతో నేను ఈ వంటలు చేస్తున్నానండి. ఇంకా ముందు ముందు ఈజీ వంటలు లో బడ్జెట్తో అయిపోయి చూపిస్తాను.
అయిపోయాయండి. కిలో పిండికి చూడండి ఎన్ని చెక్కలు అయ్యాయో. మనకి ఎంతో క్రిస్పీగా చూడండి వచ్చాయి. మా అమ్మ కూడా పెట్టాను. ఎలా ఉన్నాయమ్మా?
చాలా బాగున్నాయి.
చాలా బాగున్నాయంట. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి, టేస్ట్ బాగుంటాయి.